రోజు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఇక్కడి స్థానికంగా ఉన్న ఎఫ్ఆర్ఎస్ వద్ద సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం ప్రతిష్ఠించిన బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ 1915లో వాంకెడి అనే గ్రామంలో జన్మించారు. ఆయన జీవితమే ఒక స్ట్రగుల్స్, అంటే ఆయన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్నారు. దాని తర్వాత 1969లో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నారు. ఆ టైంలో తెలంగాణ రాష్ట్రం కోసం తన పదవిని త్యజించి జీవితకాలం నేను తెలంగాణ వచ్చేంత వరకు ఎలాంటి బాధ్యతలు కానీ పదవులు కానీ చేపట్టను అని చెప్పేసి ప్రణీత పూనిన వ్యక్తి.
జై జై మార్కండేయ. ఈరోజు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క 109వ జన్మదిన సందర్భంగా ఇక్కడ అందరు చేరి మన పద్మశాలి కుల బంధువులు కాక మిగతా బీసీ వర్గాలకు చెందిన అందరూ కూడా ఏకమై ఈ యొక్క పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఇక్కడ ఈ యొక్క బాపూజీ యొక్క చేసిన సేవలు అనునిర్వచనం అవి చెప్పాలంటే చాలా గొప్పవి. 1915 27 సెప్టెంబరు ఆదిలాబాద్ జిల్లా ఆసిఫాబాద్ తాలూకా వాంకేడ్ గ్రామంలో జన్మించిన కొండా లక్ష్మణ్ బాపూజీ తల్లిదండ్రులు అన్నక్క పోషెట్టి దంపతులకు 5వ సంతానంగా జన్మించిన వ్యక్తి. ఆయన భారత స్వతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో కీలకంగా పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా నిజాం నిరంకుశనకు వ్యతిరేకంగా ఒక సందర్భంలో బాంబు దాడి కూడా చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తి ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ. ఎందుకంటే తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలు, అకృత్యాలకు ఆయన మనసు చలించి ఎట్లయినా తెలంగాణ సాధించాలనే ఉద్దేశంతో మిగతా కులాల బీసీ కులాలందరినీ కూడా కలుపుకొని ఇక్కడ తెలంగాణలో బీసీ సమైక్య వేదిక అని ఒక ఏర్పాటు చేసి స్వాతంత్రం బీసీ సాధన గురించి ఎన్నో కృషి చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ సేవలు గొప్పవి. ఆయన 1969లో తన మంత్రి పదవి కూడా రాజీనామా చేసి తెలంగాణ వచ్చే వరకు కూడా నేను పదవులు తీసుకోనని సిద్ధాంతం కూడిన వ్యక్తి. 90 ఏళ్ళ వయసులో ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో కూడా ఆయన 10 రోజులు దీక్ష చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ.
బాపూజీ ఒక జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మరి నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి అదేవిధంగా కలెక్టర్ గారికి, మరి పద్మశాలి సోదర సోదరీమణులకి, మరి ప్రెస్ మీడియా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కొండ బాపూజీ చేసినటువంటి సేవలు, మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా వారు ఎంతో కృషి చేయడం జరిగింది. మనందరికీ తెలుసు. మరి ఆయన ఆస్తులు పదవులు అన్నీ దారపోసి మన రాష్ట్రాన్ని మరి ముందుకు నడిచే విధంగా కృషి చేసినటువంటి మహానుభావుడు. మరి ఈరోజు వారికి ఎంతో ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి వారి జయంతి సందర్భంగా అందరము కలిసి మరి చూపించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా వారి స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ జై తెలంగాణ.
స్వర్గీయ కొండ బాపూజీ గారి 109వ సంవత్సర జన్మదినం. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా బాపూజీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఒక బీసీ వర్గానికి చెందిన నాయకుడు. కానీ ఆ రోజుల్లోనే నైజాంతో పోరాడి మాకు సపరేటు రాష్ట్రం కావాలి, స్వతంత్రం రాకముందేమో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని రాష్ట్రానికి దేశం కోసం పోరాడిన వ్యక్తి కొండ బాపూజీ గారు. మరి ఆయన ఆశయాలు, ఆయన చేసిన కృషి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆయన ఎంత శాయశక్తిలో కృషి చేసినా తెలుస్తుంది. ఆయన ఒక వర్గానికి, ఒక కులానికి కాకుండా మరి రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేసిన త్యాగమూర్తి. ఎందరో మహాభావులు అన్నట్టు ఆ మహానుభావుల్లో మన కొండ బాపూజీ గారు ఒకరు. ఆస్తులను కూడా రాష్ట్రానికి దేశాని కోసం ఇచ్చిన ఘనత. ముందుగా అయితే స్వతంత్రం కోసం ఇందిరమ్మ గారి కుటుంబం ఏ విధంగా దానం దత్తం చేసిండ్రో ఆ కోవకు చెందిన వ్యక్తి కొండ బాపూజీ గారు. ఆయనకు ఉండనికి ఇల్లు కూడా లేకుండా కూడా దానం చేసి, పదవి వస్తే కూడా పదవిని కూడా త్యాగం చేసిన ఘనత మన కొండ బాపూజీ గారు. కాబట్టి అలాంటి త్యాగమూర్తిని మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారు, మరి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మరి అధికారులందరికీ, ఇక్కడ ఇచ్చేసిన పద్మశాలి సోదరు సోదరుమణులందరికీ కూడా నా తరపున జన్మదిన శుభాకాంక్షలు.